ఇక్కడ ఇంటి ఓపెనింగ్ వచ్చిన పవన్ కళ్యాణ్ గారికి ఉగాది శుభాకాంక్షలు. ఇలాంటి నిస్వార్థపరుడు, నిజాయితీపరుడు, అలాగే మన పవన్ కళ్యాణ్ అని pithapuram నుంచి పోటీ చేయడం అనేది జరుగుతుంది. ఆయన pithapuram నుంచి పోటీ చేస్తాను అన్నప్పటి నుంచి ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉన్నారు. ఆయన గెలిపించుకోవడమే ధ్యేయంగా పెట్టుకున్నారు. ఇలాంటి నిజాయితీ పరుని మనం ఒక్కసారి కనుక గెలిపించుకుంటే ఆయన ఇలాంటి నిస్వార్థపరుడు రావడం మనకి బాగా తక్కువ. ఇప్పుడు రాజకీయాలు అనేసరికి సంపాదించుకున్నామా, లేదంటే ఏదన్నా దౌర్జన్యాలు చేసామా, హత్యలు చేసామా, దోపిడీలు చేసామా, లేకపోతే ఇసుక దందాలు చేసామా, ఇవన్నీ సంపాదించుకోవడానికి మాత్రమే రాజకీయం పనికొస్తుంది అనే దృష్టిలోకి ఇలాంటి నిజాయితీ పరుడు రావడం ప్రజలకు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంది. ఇలాంటి నిజాయితీ పరుడు ఒక్కసారి కనుక గెలిస్తే ఆయనకు ఒక అవకాశం ఇవ్వండి. ఈ అవకాశాన్ని ఆయన బాగా ఉపయోగించుకుంటారని నేను చాలా దృఢంగా చెప్పగలుగుతున్నాను. జనసేన పార్టీ పెట్టిన కాడ నుంచి ఆయన ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు, ప్రజలకు ఎంతో మేలు చేశారు. అలాంటి వ్యక్తి, ఏదో పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తి, ఎవరికి కంటికి కూడా కనిపించరాని వ్యక్తి ఈ రోజు రోడ్ల మధ్య తిరిగి ప్రజల కోసం పాటుపడుతున్నాడు. అలాంటి వ్యక్తిని ఒక్కసారి దయచేసి గెలిపించండి. చేసే కార్యక్రమాలే ఆయన్ని నిలబెడతాయి. ఎన్నిసార్లు పోటీ చేసినా కూడా ఆయన ఘన విజయంతో గెలుస్తారు. అలాంటి వ్యక్తిని ఒక్కసారి గెలిపించి మీ అమూల్యమైన ఓటుని ఆయనకేసి ఆయన గెలిపించండి. జై జనసేన, జై హింద్.